రాజధాని అమరావతి నిర్మాణ పనులు కీలక మైలురాయిని చేరుకున్నాయి. Core Capital Area లో నిర్మించిన సీఆర్డీఏ భవనం ప్రారంభానికి సిద్ధమైంది. అక్టోబర్ పదమూడున సీఎం చంద్రబాబు లాంఛనంగా ఈ భవనాన్ని ప్రారంభించనున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ భవన నిర్మాణాన్ని కేవలం ఎనిమిది నెలల వ్యవధిలోనే పూర్తి చేసి రికార్డు సృష్టించారు. సరికొత్త హంగులతో నిర్మించిన ఈ భవనంలో పురపాలక శాఖ మంత్రి, సీఆర్డీఏ కమిషనర్ల ఛాంబర్లతో పాటు పరిపాలన, ఇంజనీరింగ్, ప్రణాళిక విభాగాలు, అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ కార్యాలయాలు కొలువుతీరనున్నాయి. AP రాజధాని అమరావతిలో సీఆర్డీఏ భవనం ప్రారంభానికి సిద్ధమైంది. అమరావతి పేరు మీద భవనంపై ఎలివేషన్లో ఏ అనే డిజైన్తో భవనాన్ని సిద్ధం చేశారు. ఆధునిక హంగులతో ఏడు అంతస్తుల్లో ఈ భవనాన్ని నిర్మించారు. ఈ భవనాన్ని సోమవారం ఉదయం సీఎం చంద్రబాబు ప్రారంభించనున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్,
ప్రారంభోత్సవానికి సిద్ధమైంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం పదిహేను నెలల్లోనే అభివృద్ధి మీద ఫోకస్ చేసింది. అందుకే రాజధాని డెవలప్మెంట్కి సంబంధించి ప్రధాన కార్యాలయం మున్సిపల్ శాఖకు సంబంధించి కార్యాలయం రేపు ఉదయం తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకి ప్రారంభోత్సవానికి రంగం సిద్ధమైంది. దీనికి సీఎం చంద్రబాబు చేతుల మీద దీన్ని ఓపెనింగ్ చేయడం అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇంకా పూర్తిగా రాజధాని అమరావతి నుంచి కార్యకలాపాలు నిర్వహించేందుకు ఈ మొదటి పాలనా భవనం అనేది ప్రారంభమవుతుంది. ప్రజా రాజధానిలో పాలన సౌలభ్యం కోసం అన్ని హెచ్ఓడీలకు సంబంధించి ఒకే చోట ఉండే విధంగా కూడా ఈ సీఆర్డీఏ ఆఫీస్లో కూడా ఉంది. అయితే యాక్చువల్లీ ప్రస్తుతానికి ఇది పూర్తిగా మున్సిపల్ శాఖ ప్రధాన కార్యాలయం అయినట్టుగా అందులో ఏడు డిప ఏడు ఫ్లోర్లలో అన్ని శాఖలకు సంబంధించిన హెచ్ఓడి భవనాలు, మెయిన్ ఆఫీసులు అయితే ఇక్కడ ఉండబోతాయని చెప్పుకోవచ్చు. ఇది ప్రధానంగా రాజధాని రైతులకు సంబంధించి భూములు ఇచ్చిన రైతులకు దగ్గరగా, అంటే వారికి అందుబాటులో ఉండే విధంగా కూడా ఈ ప్రధాన కార్యాలయం అనేది నిర్మాణం జరిగింది. పూర్తిగా రెండు వేల పదిహేడులో దీన్ని ప్రారంభిస్తే ఇప్పుడు దీన్ని పూర్తి చేసుకున్నారు. దాదాపు రెండు వందల యాభై కోట్లు నిర్మించి లేటెస్ట్ టెక్నాలజీతో అన్ని సౌకర్యాలు ఉండే విధంగా కూడా ఈ భవనాన్ని నిర్మించారు. అయితే ఈ భవనానికి సంబంధించి రాబోయే రోజుల్లో అమరావతి నిర్మాణ పనులన్నీ కూడా ఇక్కడ నుంచే పర్యవేక్షణ ఉండే విధంగా కూడా దీన్ని నిర్మించడం జరిగింది. ఇంకా అమరావతిలో సీడ్ యాక్సిస్ రోడ్డుకు సంబంధించి ఆ రాయపూడి సమీపంలోని మున్సిపల్ శాఖ ప్రధాన కార్యాలయం రెండు వేల పదిహేడులో ప్రారంభించారు. దీనికి సంబంధించి పీఈబీ భవనాలు కూడా నిర్మాణం జరిగింది. ఇక మొత్తం నాలుగు పాయింట్ మూడు రెండు సెంట్ల ఎకరాల్లో విస్తీర్ణంలో జీ ప్లస్ సెవెన్ కేటగిరీలో కూడా మూడు లక్షల ఏడు వేల మూడు వందల ఇరవై ఆరు చదరపు అడుగుల విస్తీర్ణంలో ఈ నిర్మాణం పూర్తయింది. ఈ విస్తీర్ణంలో ప్రధానంగా డెబ్బై మూడు సెంట్లు ఎకరాలు గ్రీన్ జోను, అలాగే ఎనభై ఎనిమిది సెంట్లు ఎకరాలు పార్కింగ్ ప్రాంతము, ఒకటి పాయింట్ ముప్పై ఆరు ఎకరాలు ఓపెనింగ్ స్పేసు మొత్తం ఈ దీంట్లో జరిగింది. అయితే ఈ విభాగాల వారీగా కూడా చూసుకున్నట్టయితే పూర్తిగా గ్రౌండ్ ఫ్లోర్లో ఇరవై మూడు వేల ఎనిమిది వందల ఎనిమిది వందల పద్నాలుగు చదరపు అడుగుల్లో రిసెప్షన్ అనేది ఏర్పాటు చేశారు. పూర్తిగా మొత్తం ఏడు బిల్డింగ్లు ఉన్నాయి. సిఆర్డిఏకి సంబంధించిన ఒక బిల్డింగ్ ఉంది, అది మూడో ఫ్లోర్లో ముప్పై రెండు వేల తొంభై ఆరు చదరపు అడుగుల్లో దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక మున్సిపల్ శాఖకు సంబంధించి డైరెక్టర్ ఆఫీస్ అనేది ఫోర్త్ ఫ్లోర్లో ఏర్పాటు చేశారు. ఇక ఫిఫ్త్ ఫ్లోర్లో సీఆర్డీఏ అంటే ఏడీసీఎల్ సంబంధించిన ఆఫీస్ను కూడా రెడీ చేశారు. ఇక ఆరో ఫ్లోర్లో వచ్చేసరికి ఏడీసీఎల్కి సంబంధించి ఏడో ఫ్లోర్లో కూడా ఉంటుంది. అంటే పురపాలక శాఖకు సంబంధించిన అన్ని ఛాంబర్స్తో పాటు హెడ్ ఆఫీసులు అనేది ఇక్కడ ఉండడం జరిగింది. మొత్తం ఏడు అంతస్తుల్లో ఏడు లిఫ్టులతో కూడా దీన్ని అధునాతనమైన టెక్నాలజీతో కూడా దీన్ని పూర్తి చేయడం జరిగింది. మొత్తం అంటే టోటల్గా సీఆర్డీఏ భవనానికి సంబంధించి మొత్తం ఎనిమిది ఎకరాల్లో ఈ నిర్మాణం జరిగింది. పూర్తిగా టిడ్కో భవనాలకు సంబంధించి స్వచ్ఛాంధ్ర కార్పొరేషను అథారిటీ భవనం, ప్లానింగ్ కార్యాలయం అవి ఇవి కూడా ఈ ఆఫీస్లో ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. మొత్తం డెబ్బై తొమ్మిది ప్రాజెక్టులు అనేది అమరావతి నిర్మాణ పనుల్లో గతంలో స్టార్ట్ అయినాయి పూర్తిగా సీఆర్డీఏ పరిధిలో. సో దానికి సంబంధించి మొత్తం పన్నెండు వేల ఏడు వందల అరవై రెండు కోట్ల విలువైన పంతొమ్మిది కంపెనీలకు సంబంధించి పనులు కూడా ఏడీసీఎల్ నుంచి మొత్తం అప్రూవల్ రావడం కూడా జరిగింది. అంటే మొత్తం దాదాపు ముప్పై ఆరు వేల ఏడు వందల ముప్పై ఏడు పాయింట్ సున్నా ఆరు కోట్లకు సంబంధించిన పనులు అనేది ఈ సీఆర్డీఏ పరిధిలో అనేది ఇప్పటికే ప్రారంభం అవడం జరిగింది. పూర్తిగా దానికి సంబంధించి కూడా మనం చూసుకున్నట్టయితే మున్సిపల్ శాఖకు సంబంధించిన ప్రధాన కార్యాలయం అంగరంగుల అంగరంగ వైభవంగా కూడా రెడీ చేశారు latest టెక్నాలజీతో. ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూస్తే పూర్తిగా బయట గ్రీనరీ ఉండే విధంగా కూడా దీన్ని రెడీ చేయడం జరిగింది. మొత్తం అంటే రాబోయే రోజుల్లో నిర్మాణ పనులు అనేది అన్నీ అనేది ఇక్కడ నుంచే మొదలవుతుంది. ఇప్పటి వరకు కూడా అది విజయవాడ సీఆర్డీఏ ఆఫీస్ నుంచి ఉండబోతుంది. ఇక రాజధానికి సంబంధించి తొలి భవనం అనేది ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. పూర్తిగా మనం ఒకసారి విజువల్స్లో కూడా చూసుకుంటే రేపు సీఎం చేతుల మీదుగా ప్రారంభించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకోవడం జరిగింది. ఇక పక్కనే ఇక్కడ నుంచి పూర్తిగా రాబోయే రోజుల్లో ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా అన్ని శాఖలకు సంబంధించిన హెచ్ఓడి భవనాలు అనేది ఉండబోతుందని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి ఈ రాజధాని డెవలప్ ఎలా ఉంటుంది, పూర్తిగా రాజధానితో పాటు రాబోయే మూడున్నర ఏళ్లలో రాజధాని అభివృద్ధి చేస్తామంటూ కూడా ఇప్పటికే కూటమి ప్రభుత్వం లక్ష్యంగా ముందుకు వెళ్తుంది. కాబట్టి ఏ సెక్టార్కి సంబంధించి ఎక్కడ ఏర్పాటు చేశారనేది కూడా రేపు స్పెషల్గా సీఎంకి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడానికి కూడా అటు మున్సిపల్ శాఖ అధికారులు అలాగే సీఆర్డీఏ శాఖ అధికారులు కూడా ఇప్పటికే రెడీ అయ్యారు. దానికి సంబంధించి కొద్దిసేపటి క్రితం కూడా దాని మీద మంత్రి నారాయణ కూడా రివ్యూ చేసి అధికారులతో మాట్లాడడం జరిగింది. పూర్తిగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాజధాని మీద ప్రత్యేకంగా ఫోకస్ పెట్టిన నేపథ్యంలో రాబోయే మూడున్నర ఏళ్లలో రాజధానిని ఖచ్చితంగా డెవలప్ చేసి ప్రజలకు అందుబాటులోకి తెచ్చే విధంగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇది ప్రస్తుతం ఇక్కడ ఉన్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ వంశీతో రాజేష్, YK News, అమరావతి నుంచి.